హలో ఫ్రెండ్స్, విశ్వ నియమాల్లో మొదటిది వన్ ఎస్. వన్ ఎస్ అంటే ఏంటో, వన్ ఎస్ అంటే అది ఎలా పనిచేస్తుందో మన చక్రాల్లో చూద్దాం ఇవాళ. మూలాధార చక్రం వెన్నుపూస క్రింది భాగంలో ఉంటుంది. అది స్థిరత్వము, భద్రత, భూమితత్వానికి సంబంధించింది. Law of divine oneness, law of cause and ఎఫెక్ట్కి సంబంధించింది కూడా ఉంటుంది. అంటే ఏంది, మన చర్యలు అనేవి విడదీయరాని, ఈ విశ్వం నుంచి విడదీయరాని భాగం, మనము విశ్వం నుంచి విడదీయరాని భాగము. మన చర్యల ఫలితాలు తప్పక మనము అనుభవిస్తాం. తప్పకుండా మనం చర్య ఏం చేస్తామో అదే మనకు తిరిగి వస్తుంది అనేది ఒకటి. రెండు, స్వాధిష్టాన చక్రము. స్వాధిష్టాన చక్రము అంటే ఏంటి మనకు తెలుసు కదా, నాభి దగ్గర ఉంటుంది స్వాధిష్టాన, నాభి కింద ఉంటుంది, నాభి క్రింద భాగంలో ఉంటుంది. దానిది భావోద్వేగాలకు, సంబంధాలకు సంబంధించింది. అది నీరు, లా ఆఫ్ వైబ్రేషన్కు సంబంధించింది, లా ఆఫ్ జెండర్కు సంబంధించింది. ప్రతి వస్తువు ఒక కంపనమే. స్త్రీ పురుష శక్తుల సమతుల్యం ద్వారానే సృష్టి జరుగుతుంది అని అర్థము. అది అది రెండో నియమము, స్వాధిష్టాన చక్రం నియమము. తర్వాత ఏమిటిది, మణిపూరక చక్రము. మణిపూరకం నుంచి సోలార్ ప్లెక్స్ అంటే ఏంటి, నాభి ప్రాంతంలో మణిపూరక చక్రం అంటే మన బొడ్డు దగ్గర నాన్న. కర్మ, అగ్ని, law of action, law of compensation అంటే ఆచరణ ద్వారానే ఫలితం లభ్యమవుతుంది. కృషికి తగిన ఫలితం తప్పకుండా వస్తుంది. తర్వాత అనాహత చక్రము, హార్ట్ చక్ర, గుండె ప్రాంతంలో ఉంటుంది. ప్రేమ, కరుణ, గాలి. ప్రేమ, కరుణ, జాలి అంటే కృతజ్ఞతాభావం. Law of correspondence, law of rhythm రెండింటికి సంబంధించింది ఈ చక్రం, అనాహత చక్రం. మన అంతరంగము బాహ్య ప్రపంచ బాహ్య ప్రపంచంలో ఒక ప్రతిబింబము. ప్రతిదానికి ఒక రాగము, లయ ఉంటుంది. అంటే మనము మనము చేసే ప్రతి దానిలో ఒక లయ ద్వారా ఉంటుంది. అంటే ప్రతి దాంట్లో ఒక కంపన ఉంటుందని అర్థము. తర్వాత విశుద్ధి చక్రము, గొంతు అంటే ఏంది, వాక్చాతుర్యము. తర్వాత సత్యము, ఇది ఆకాశానికి సంబంధించింది. Law of relativity, law of polarity. ప్రతి అనుభవము ఇతరులతో పోల్చి చెబితే కానీ అర్థం కాదు. ఫలానా వాళ్ళు బాగా చదువుకున్నారే, నువ్వు చదువుకో, ఫలానా వాళ్ళు కింద పడ్డా ఎంత మంచిగా ఉన్నారు చూడు, అలా ఒకళ్ళ కాలే లేవే నువ్వు చెప్పులు లేవని బాధపడుతున్నావు, ఇలా కంపేర్ చేయాలి. అంటే విరుద్ధము. ఎలాగా, వెలుగు చీకటి ద్వారానే సమతుల్యత. అంటే ఏంది, చీకటి అనేది ఎప్పుడూ ఉండదు, వెలుగు చీకటి వస్తుందని మనం ఉదాహరణల ద్వారా చెప్తామన్నమాట. ఆజ్ఞాచక్రము. ఆజ్ఞాచక్రము అంటే ఇది. ఆజ్ఞాచక్రము అంటే థర్డ్ I, నుదురు మధ్య ఉంటుంది. జ్ఞానము, దృష్టి అంటే law of perpetual transmutation of energy. ఆలోచనలు, భావాలు శక్తిగా మారతాయి, మనం వాటినే మార్చగలము. తర్వాత సహస్రార చక్రము తలపై భాగము అంటే ఆధ్యాత్మికత, ఏకత్వము, చైతన్యంతో కూడుకొని ఉన్నది. లా ఆఫ్ అట్రాక్షన్ దీనివల్ల ఫలిస్తుంది. మన ఆలోచనలు, మన విశ్వాసాలు, మన ఆలోచనలు, మన నమ్మకాలు ఏకమైనప్పుడు మన జీవితంలో అనుభవాలను మనం ఏది కావాలంటామో దానిని మనము ఆకర్షిస్తాము. సంక్షిప్తంగా చెప్పాలంటే మూలాధార చక్రము ఏకత్వము, కర్మకు సంబంధించింది. స్వాధిష్టాన చక్రము కంపనానికి సంబంధించింది, అంటే లింగ సమతుల్యతను చేస్తుంది. మణిపూరక చక్రము అంటే చర్య ప్రతిచర్య చేస్తుంది. అనాహత చక్రం అంటే ప్రతిబింబము, లయతో కూడుకున్నది. విశుద్ధి చక్రం అంటే పోలిక విరుద్ధము తరిగింది. ఆజ్ఞా చక్రం అంటే శక్తి మార్పు జరుగుతుందని అర్థము. సహస్రార చక్రం అంటే ఆకర్షణ, ఏకత్వము కలిగి ఉన్నది అని అర్థము. అంటే ఏడు చక్రాలు సమతుల్యం చేసుకుంటే మన ఆత్మ ప్రయాణంలో ఈ పన్నెండు విశ్వ నియమాలను అనుభవించి విశ్వంతో మనము ఏకత్వాన్ని పొందుతాము అని అర్థము.